హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో పొటాటోతో french fries ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఇలా పెద్ద సైజ్ పొటాటో అయితే తీసుకోవాలండి. ఇదంతా కూడా వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ పైనుండే చెక్క అంతా కూడా పీలర్తో తీసేసుకోవాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పొటాటో అంతా కూడా ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని ఆ బౌల్లోకి వేసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి కానీ ఒక బౌల్ కానీ పెట్టుకోవాలి. అందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ పొటాటో అన్నీ కూడా ప్యాన్లోకి వేసేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకొని హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొటాటో అన్నీ కూడా ఈ వాటర్లోంచి సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందామండి. ఇలా తీసి పెట్టుకున్న వాటిని ఒక పొడి క్లాత్ మీద కానీ ఇలాగే ప్లేట్లో అయినా ఈ చెమ్మంతా కూడా డ్రై అయిపోయేంత వరకు ఆరబెట్టేసుకోవాలి. పొటాటో అంతా కూడా బాగా ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఆరబెట్టి పెట్టుకున్న ఈ పొటాటోలన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా 50% ఫ్రై అయిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. ఇలాగే అన్నీ కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా కూడా బాగా సలసలా కాగుతుంది కదండి. ఇప్పుడు ఈ సలసలా కాగుతున్న ఈ ఆయిల్లో మళ్ళీ ఈ పొటాటోలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా మనం 2 టైమ్స్ ఫ్రై చేయడం వల్ల లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మనకు సేమ్ రెస్టారెంట్లో ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ కూడా లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు టిష్యూ వేసుకున్న ఒక బౌల్లోకి తీసేసుకుందాం. టిష్యూ వేసుకోవడం వల్ల మనకు ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా అంతా డ్రై అయిపోతుంది. సేమ్ అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలండి.
ఇప్పుడు టిష్యూ తీసేసుకొని నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. Half tablespoon red chilli powder వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకుందాం. కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకొని ఈ ఉప్పు కారం అంతా కూడా పొటాటోకి బాగా పట్టేలాగా టాస్ చేసుకుందామండి. ఇలా అంతా కూడా టాస్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన french fries అయితే రెడీ అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.